Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి పొట్టేలు వచ్చేసి మరి వచ్చేసి బక్రీద్ పండుగ. మొత్తం 50 పొట్టేళ్ళు ఉన్నాయంట. మరి జత ఎంత చెప్తున్నా?
25.
25,000 చెప్తున్నారు. ఆల్రెడీ 20,000 కూడా జత అడిగింది ఆల్రెడీ అన్నగారికి అయితే. మరి 20,000కి అయితే ఇవ్వలేదు. 25 అయితే ఇస్తారు కదా.
కొంచెం అటు ఇటు అయినా చేసుకోవచ్చు, అటు ఇటు అయినా.
అదే మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అన్న అయితే 20,000 అడిగిందంటే ఇవ్వలేదు, 25 అయితే చెప్తున్నారు. ఇంకా దాన్ని బట్టి మీరు మాట్లాడుకోవచ్చు ఎవరైనా కావాలనుకుంటే. మొత్తం 50 పొట్టేళ్ళు ఉన్నాయి. మరి మీరు ఎన్ని నెలల నుంచి మేపుతున్నారా?
మేము 7 నెలల నుంచి
7 నెలలు అవుతుందే తెచ్చి. ఇప్పుడు ఎన్ని నెలల పిల్లలు ఇవి మొత్తం ఏజ్?
వచ్చి కొన్నేమో 30 ఏమో 7 నెలలు, మళ్ళీ 20 ఏమో 5 నెలలు అవుతాయి. అంటే అంతే, సంవత్సరం ఉండొచ్చు.
సంవత్సరం పిల్లలు ఉంటాయి. లైవ్ వెయిట్ ఎంత రావచ్చు?
వెయిట్ లైవ్ అయితే ఒక 30, 32 అట్లా వస్తుంది.
30-35 కిలోలు వస్తాయి ఫ్రెండ్స్. మరి 35 కేజీల వరకు ఉంటాయి మరి లైవ్ వెయిట్ అయితే. మరి జత వచ్చేసి 25,000గా చెప్తున్నారు అన్నారు. నీ పేరేనా?
పేరు వేణుగోపాల్.
వేణుగోపాల్, బునియాదిపురం గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి వారి నెంబర్ కూడా తీసుకుందాం. చెప్పండి నెంబర్ చెప్పు.
6281.
6281.
74.
74.
3373.
3373.
7.
ఓకే, మరి ఎవరైనా కావాలనుకుంటే మరి ఈ నెంబర్ కాంటాక్ట్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే మరి Rishi creations YouTube channel subscribe చేసుకొని మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా నోటిఫికేషన్ వస్తాయి. ఓకేనా మరి, thank you.